ఏంది, నేను చేసింది అన్యాయం ఏంది, నేను నిజాయితీగానే ఉన్నాను, వారిని యథార్థంగానే ప్రేమించి వారు ఎందుకు నాకు ఇట్లా చేస్తున్నారు? కూర్చొని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఉంటా. యోబు విషయంలోకి వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితి విచ్ఛిన్నం అయిపోయి యోబు పతనం స్టార్ట్ అయిందో, యోబుకి శోధనలు స్టార్ట్ అయినాయో, సొంత వాళ్ళు కూడా రావటం మానేశారు. యోబుకు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉన్నారని ఆ చివరి అధ్యాయంకి పోయినా కానీ తెలిసింది నాకు. అన్నీ తిరిగి తిరిగి దేవుడు రికవర్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ కండిషన్ తెచ్చినాక అక్కల చెల్లెళ్ళు ఉంగరాలు తీసుకొని వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క ఉంగరం పెట్టి, అయ్యా తమ్ముడా, అయ్యా అన్నయ్యా, రే ఎన్ని బాధలు పడ్డావురా అని ఏడిచారంట. దేవునికి స్తోత్రం. ఎప్పుడు కథ క్లైమాక్స్కి వచ్చినాక, స్టార్టింగ్ పీరియడ్లో ఎటుపోయారు? అరే తమ్ముడు అన్న అన్ని బాధలు పడుతుంటే ఎవడు కనపడలేదేంది? అక్క చెల్లి అన్న విచిత్రంగా మాయమైపోతారు. ఎవరు కనపడక శూన్యమే కనపడుతుంటుంది. పైన దేవుడు తప్ప ఇంక మనకి ఎవరు కనపడరు. మనకు మనమను దేవుడు. ఏంది ఇది మీకు బాగా అనిపించిందా? సరే, మీకు బాగా అనిపిస్తే నాకు కూడా బాగే. అంటే నిజమని స్పందించారు కదా.
ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదిలిపోతారు, కష్టాలలో వారు కదిలిపోతారు. కరుణగల యేసు నాతో ఉంటాడు, కరుణగల యేసు నాతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో.
ఎందుకు దూరం అయిపోయారు? ఫ్రెండ్స్ దూరం అయిపోయారు, బంధువులు దూరం అయిపోయారు, అందరు దూరం అయిపోయారు. ఎందుకంటే ఇప్పుడు ఏమి దగ్గర ఇచ్చేదానికి ఏమీ లేదు, పొందేదానికి ఏమీ లేదు.
ధనము నీకుంటే అందరూ వస్తారు.
అక్క బాగున్నావా? నేనే. అన్నా బాగున్నావా? నేను. అమ్మా బాగున్నావా? నానా బాగున్నావా? ఒరే అన్నయ్యో బాగున్నావా? నేను చెల్లినరా.
ధనము నీకుంటే దరిద్రుడవైతే
దరికెవ్వరు రారు.
ధనము నీకుంటే అందరూ వస్తారు.
రే ఫ్రెండు, ఎరా నన్ను మర్చిపోయావు? బయలుదేరానా? ఇప్పుడే దిగా వస్తున్నా. ఏంటి అమ్మాయి కులాసానా, బాగుందా? ఎన్ని రోజులు అయిందిరా నిన్ను చూసి, చూద్దామని వస్తున్నాను రా. అక్కడే వారం రోజులు ఉంటాను, అన్నీ నీయే. సిటీ మొత్తం తిప్పాలి రోయ్, ఖర్చులు కూడా నీయే. రారా వెధవా. ఏంది పెట్టుకుంటారా? చూద్దా త్వరగా. ఏం తింటావురా? బిర్యానీ తింటావా? ఏం తింటావా? అది తింటా. అరే నా టేస్ట్ నీకు తెలియంది అందరా అన్నట్టు ఒక్కడనే కాదు రోయ్, టోటల్ ఫ్యామిలీతో దిగుతున్నా. ఇదే ఫ్రెండు దరిద్రతలోకి వెళితే ఆడికి ఫోన్ చేస్తే ఆడు ఫోన్ కట్ చేస్తుంటాడు.
ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మిన ఫలితం లేదురా, ఎవరిని నమ్మిన ఫలితం లేదురా. యేసును నమ్మితే మోక్షం ఉందిరా, యేసుని నమ్మితే మోక్షం ఉందిరా. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో.
అమ్మా అమ్మా, నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసమ్మా, నువ్వంటే నాకు ఎంత ఇష్టమే. అన్నోళ్ళకి అంత ఉంది, అక్కోళ్ళకి ఎంత ఉంది, ఆ 2 ఎకరాలు నాకు రాయవే, నేనే చూసుకుంటానమ్మా నిన్ను, నేనే చూసుకుంటా. 2 ఎకరాలు ఎంత చేసిద్దమ్మా? 40 లక్షలేగా, ఎకరం 40 లక్షలు, మొత్తం కలిపి కోటి కూడా రాదు. 2 ఎకరాలు నాకు రాయవే, నేను చూసుకుంటానమ్మా నిన్ను. రాసినాక మా ఆయన కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడుతున్నాడమ్మా, నిన్ను అట్లా అంటే నాకు చాలా బాధగా ఉందమ్మా.
ఏందమ్మా ఇప్పుడు ఏమంటావు? ఫలానా దగ్గర ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందంట, వాళ్ళు బాగా చూస్తారంట. ఈ మనవాళ్ళు మనవరాళ్ళు ఆయనతో ఇన్ని మాటలు ఎందుకమ్మా, నేను ఎంత ఏడ్చుకుంటున్నాను నీకేం తెలుసు? ఇంతకేమంటావమ్మా? అక్కడికి వెళ్ళమంటావా? వదిలిపెట్టు. నువ్వెందుకమ్మా ఏడవటం? నేనంటే నీకు ఇష్టం కాబట్టి వాళ్ళు అంటుంటే బాధ ఉంటుందిలేమ్మా, పర్లేదురా నేను ఉంటాను, ఏమైంది, ఏడవాకమ్మా నువ్వు, వదిలిపెట్టు, ఉంటాను, ఏమైంది, నువ్వెందుకమ్మా బాధపడటం, వదిలిపెట్టురా, ఉంటాను. నెలకి ఎంతో కొంత నేను కడతాలేమ్మా, డబ్బు కడతాను, ఒట్టిగా ఏం కాదు, డబ్బు కడతాను, అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటాను, పర్వాలేదులేమ్మా, వదిలిపెట్టు. సంతోషంగా తీసుకెళ్ళి చక్కగా వస్త్రాలు అన్నీ తీసుకెళ్ళి వదిలిపెట్టి, జాగ్రత్త అమ్మా, ఏం చేద్దాం, పరిస్థితులు బాగలేక నేను ఇటు వదలాల్సి వచ్చింది. జంప్. ఎప్పుడో ఇక మళ్ళా దర్శనం పునర్దర్శనం, 1 2 3 సార్లు దర్శించి వచ్చినప్పుడల్లా కాసేపు మూలిగి జంప్.
ఎవరిని నమ్మినా ఫలితం లేదురా, యేసుని నమ్మితే మోక్షముందిరా. యేసుని నమ్మితే మోక్షం ఉందిరా. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో.